వ్యాప్తంగా రెండవ దశ ఎన్నికల ప్రచారానికి తెరపడనుంది. జిల్లాలో అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. Siddipet జిల్లా చిన్నకోడూరు గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీనివాస్ తన ప్రచారాన్ని నిర్వహించారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని అంటున్న బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీనివాస్తో మా ప్రతినిధి మల్లారెడ్డి ఫేస్ టు ఫేస్.
ప్రచారము ఇంకో కొన్ని మరికొద్ది గంటల్లో ముగిసిపోబోతున్నది. ఇప్పటికే అన్ని పార్టీల సంబంధించిన సానుభూతి పరుల అభ్యర్థులు కూడా తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మూడు జిల్లాల వ్యాప్తంగా చూసినట్టుంటే మూడు రెవెన్యూ డివిజన్ల పరిధిలో కూడా ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం మనం Siddipet రెవెన్యూ డివిజన్ పరిధిలో చిన్నకోడూరు మండల కేంద్రం ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి హితమైన శ్రీనివాస్ ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ప్రచారంలో ఎలాంటి ప్రజల నుంచి ఎలాంటి మీకు సమస్యలు వినియోగిస్తున్నారు, మీ ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ఇప్పటి వరకు అయితే చిన్నకోడూరు ప్రజలు మంచి సహకరించారు. నాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నాకు అన్ని విధాలా ఆదుకుంటున్నారు. అదేవిధంగా చిన్నకోడూరు గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ నా గురించి అడిగారు కాబట్టి చిన్నకోడూరు గ్రామ పంచాయతీకి సమస్యలు ఏమున్నా డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, పారిశుద్ధ్యం కానీ, ఇతర ఏ సమస్య ఉన్నా కానీ పరిష్కరించమని కోరారు. కాబట్టి దయచేసి ప్రజలందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. నేను గెలిచిన తర్వాత ప్రతి వ్యక్తికి నేను దగ్గరుండి చిన్నకోడూరు ప్రజలందరికీ సేవ చేసే దృక్పథంతోనే వచ్చిన కాబట్టి నీకు ఎలాంటి నేను విభేదాలు పోకుండా ప్రతి కులాన్ని కలుపుకొని, ప్రతి లీడర్ని కలుపుకొని, అందరూ ప్రజలను కలుపుకొని పరిపాలన చేయాలనుకుంటున్నా. అదేవిధంగా ప్రజలందరూ నాకు మంచి స్వాగతం పలుకుతారు. దయచేసి నా వేళ కాని పనులు కూడా నేను మా సారు హరీష్ అన్న ఆదేశాల మేరకే నేను ఇక్కడ నన్ను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నా వేళ కాని పనులు కూడా సార్ దృష్టి తీసుకుపోయి అతనితో నేను పని చేయించే బాధ్యత అని నా గ్రామ ప్రజలకు చెప్తున్నా. ఒకవేళ నాతో కాని పనులు కూడా నేను గ్రామ ప్రజలకు ఏమని చెప్తున్నా అంటే నేను చేసే వరకు చేస్తా, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పనులు నేనే చేస్తూ, ఒకవేళ పెద్దది ఏదైనా ఇబ్బంది అయితే మా సార్ దగ్గర తీసుకుపోయి ప్రజలను తీసుకుపోయి ఆ యొక్క పనులు చేయించేందుకు నేను ఉంటున్నాని నా ప్రజల ముందుకు చెప్తున్నా.
వారం రోజుల నుంచి మీ యొక్క ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తున్నారు. ప్రజలు ఎలాంటి స్పందన వస్తుంది?
మంచి స్పందనిస్తారు, మంచి ముందుకొచ్చి నాకు మంచి స్వాగతం పలుకుతారు, మాణిక్యాలతో స్వాగతం పలుకుతారు. నువ్వు రావాలి, ముందుకు రావాలి, నువ్వు పేద ప్రజల గురించి ఆలోచించే వ్యక్తివి కాబట్టి అదేవిధంగా నువ్వు ముందుకు రావాలని ప్రజలందరూ నన్ను ఆహ్వానిస్తారు.
ఒక మేజర్ గ్రామ పంచాయతీ చిన్నకోడూరు గ్రామంలో ఈ గ్రామ ఓటర్లందరికీ మీరు ఏమని కోరుకుంటారు?
అందరికీ నాది ఒకటే విన్నపం, నేను డబ్బులు సంపాదించ రాలే, నేను మీ సేవ చేసేందుకే వచ్చిన, ప్రజలందరికీ సేవ చేసే ఉద్దేశంగా వచ్చిన కాబట్టి వాళ్ళందరూ ఆ విషయంగా నన్ను స్వాగతిస్తారు, పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలుకుతారు. నేను ఎలాంటి ఏదో రాజకీయంగా కానీ నా ప్రజల సేవ గురించి వచ్చిన కాబట్టి అదే విషయం వాళ్ళకి చెప్తున్నా. దాని గురించి ప్రజలందరూ నాకు స్పందించి మంచి స్వాగతం పలుకుతారు.
హరీష్ రావు యొక్క సమిష్టి కృషితోని సహకారంతో గ్రామాన్ని అయితే అభివృద్ధి చేస్తాను. అన్ని వేళలా కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నేను ముందుండి సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి మనతోని ఇటమైన శ్రీనివాస్ తెలుపుతున్నారు. అంతేకాకుండా తన యొక్క ఉంగరం గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కూడా కోరుకుంటాను. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, Mega9 Medak.